ఫాస్ట్ అండ్ ఫ్యూరియస్ లైక్ ఉన్నది నా లైఫ్. ఫాస్టర్ ఫాస్టర్ అంటే స్పోర్ట్స్ బండి కాదు ఇది. నా డబ్బులు ఎక్కడున్నాయి?
నా ఫోన్ ఏదిరా? ఎందుకు ఏడుస్తున్నావే? ఎందుకు ఏడుస్తున్నావు?
అట్లా మాట్లాడతారేంటండి? ఆడ హాస్పిటల్లో మంచం మీద సోయ లేకుండా పడుకొని ఉంటే అట్లా మాట్లాడతారే?
అరే పిచ్చి మొఖమా, వాడి హాస్పిటల్లో ఉంటేనే సేఫు. ఈ సొంటల్లో రోడ్డు మీద తిరిగితే చెప్పు తీసుకొని కొడతారు.
అదేంటి సార్, కన్న కొడుకు హాస్పిటల్లో ఉంటే మీరు అలా మాట్లాడతారు?
ఏం చెప్పాలా నీకు, నాకెంతో ఇష్టమైన ఫ్రీడమ్ ఫైటర్ బాలగంగాధర్ తిలక్ అని పేరు పెట్టుకున్న వీనికి. దాన్ని వీడేమో రంగురంగుల బట్టలు వేసుకొని డీజే టిల్లు అని మార్చుకున్నాడు.
ఇంతకీ మీ టిల్లు ఏం చేస్తాడు సార్?
ఏం చేస్తాడు టిల్లు? చెప్తాడు సొల్లు.
నువ్వేందిడా?
అసలు నువ్వేంది ఇక్కడ?
మనదే ఫంక్షన్.
నువ్వేమైనా పెద్ద మనిషి అయినావా?
అరే మ్యూజిక్ కొట్టనీకి వచ్చిన డాడీ పిచ్చోన్ లెక్క చేయకు.
చూడు, ఇక్కడ నేనెవరో తెలియనట్టే ఉండు. దా.
ఈ మమ్మీ మీరేందేడా?
మన సూర్యకాంటి వాళ్ళ బిడ్డరా.
నీ అమ్మ ఇంటికి పోయినాక నీ కాంటాక్ట్స్ నా కాంటాక్ట్స్ ఒకసారి సింక్ చేసుకుని ఎన్నడూ ఓవర్లాప్ కాకుండా ప్లాన్ చేసుకోవాలా. నా ప్రొఫెషనల్ స్పేస్లో మీరు ఉండడం నాకు ఇష్టం లేదు. ఎందుకంటే work is work, friendship is friendship. Mummy
సరేరా.
అది నేను నాలే. అరే పొద్దున్న లేస్తే పంచాయతీనండి మామంతోని.
మమ్మీ బుల్లెట్ కాఫీ. ఏం డాడీ ఇడ్లీలో సాంబార్ లేదా?
ఏందది?
ఆడు కాఫీలో నెయ్యేసుకొని బాత్రూంలో కూర్చొని తాగుతుండు.
ఆ కాఫీలో వేసుకొని తాగుడేదిరా పిచ్చి పని కాకుంటే.
అరే డాడీ కాఫీలో నెయ్యి బటర్ ఇవన్నీ వేసుకున్న తర్వాత ఏమవుతుంది తెలుసా? ఇడంతా ఫ్యాట్ లాస్ అవుతుంది ఇడంతా.
మరి రాత్రి తాగిన ఫ్యాట్ సంగతి ఏంది?
అరే ఊకో డాడీ అన్నిటికీ నువ్వు. మమ్మీ ఒక నాలుగు గుడ్లలోకి వెళ్ళి ఎల్లో తీసేసి నాకు ఒక ఆమ్లెట్ వేసి ఇచ్చేవా ప్లీజ్?
ఎల్ల పడేస్తావా?
అయ్యో వేస్ట్ అవుతుంది కదా అని తినేవు, పైల్స్ వస్తుంది.
ఊరు మీద పడతాడు. ఊరు మీద పడే ముందట మా పని మనిషితో లొల్లి, రెండు సుక్కలు ఆయిల్ తక్కువ పోసిండని పెట్రోల్ పంపంతో లొల్లి, ఆఖరుకు హెయిర్ కటింగ్ వంతో కూడా లొల్లే. అరే నాకు అర్థం కాదు, గా మల్కాజ్గిరిలో కటింగ్ షాప్ దగ్గరికి పోయి అమెరికా స్టైల్లో కటింగ్ చేయమంటే వాడు ఆడికెళ్ళి చేస్తాడు సార్. చారడ కోడికి బారణ మసాలా.
రెడీ ఆరా?
రెడీ అన్నా. ఆ చూసుకో, తెరు తెరు తెరు.
కళ్ళు తెరవాలనా?
ఎట్లుందన్నా?
ఈడనే ఉన్నది కదరా బాయ్ మహేష్ బాబు బొమ్మ, రోజు చూస్తావు రా. హైలైట్స్ రా బాయ్.
అరే మంచిగానే ఉంది కదన్నా.
Copper brown, burgundy, gold colours ఇవి త్రీ కలర్స్. ఒక పొరలు వేయాలి, ఒక పొరలు వదిలేసేయాలా? వన్ టూ లేసినావు అనుకో త్రీ వదిలేసేయాలా, ఫోర్ ఫైవ్ లేసినావు అనుకో సిక్స్ వదిలేసేయాలా, సెవెన్ ఎయిట్ నైన్.
ఓకే. ఇప్పుడు రాత్రికి రాత్రి మహేష్ బాబు లెక్క హైలైట్ కావాలంటే ఎట్లయితుందన్నా?
నవీనా అంకుల్ మస్తు మజా వచ్చిందిలే. సంక ముయి, నీ కంపుకు ముక్కంతా బ్లాక్ అవుతుంది, అది ఆల్రెడీ ఒక సైడ్ వీకింది, నో స్మెల్.
షోల్డర్ సాలిడ్ టైట్గా ఉందన్న, జిమ్ కొడుతున్నట్టున్నావుగా.
అమ్మా ఏడారా మొత్తం చెక్క చినిగిపోతుంది. కీటో డైట్ మీద ఉన్నా నేను.
ఏంటిదన్నా అది?
కీటో డైట్ రా, రైస్ తినం, ఆలుగడ్డ తినం, ఖాళీ ప్రోటీన్ తింటాం, ఫ్యాట్ తింటాం, నో కార్బోహైడ్రేట్.
ఇట్లా ఫ్యాట్ తింటావా అన్న?
అమ్మ మరి ఫ్యాటే కారా, లోపల పోయి ఫ్యాట్ని కట్ చేసేది.
ఏ ఉక్కో అన్న, మజాక్ చేయకు ప్లీజ్.
అరే అవులే, డైమండ్ ఎట్లా కోస్తారు చెప్పు? డైమండ్ని
చెప్పు నువ్వే.
డైమండ్తోనే కోస్తారు.
నిజమా?
ఎట్లుంటుంది మరి మనతోని?
ఏం పేరు నీది?
Marcus uncle,
ఏం చేస్తావు?
sound engineer uncle, Tillanna music బ్యాండ్కి.
ఎవనికి? ఏం బ్యాండ్ రా ఇది? ఎన్నడూ ఒక్క రూపాయలు దాంట్లోకి వెళ్ళి నడు.
See ya bro, bye.
సియా బ్రా,
నీ పేరేంది?
శ్రీరామ్ అంకుల్.
నువ్వేం చేస్తావో?
మార్కసుల తమ్ముని అంకుల్. అన్న రికమెండేషన్తో టిల్లన్న దగ్గర మ్యూజిక్ నేర్చుకుందామని జాయిన్ అయ్యాను.
మీరు క్రిస్టియన్లు కాదారా?
కాదంకుల్,
మరి ఆ మార్కస్ నీకు అన్నట్లయితారా?
మార్కసుల మామకి మా అక్కనిచ్చిన అంకుల్.
నడు.
యోయో బాయ్ బ్రో.
సియా బ్రా.
ఎవర్రా ఈ ప్రాగానంతా? నువ్వేం చేస్తున్నావు నీకేమైనా అర్థమవుతున్నదిరా టిల్లు? గ్రాడ్యుయేషన్ కాగానే బాక్సర్ అవుతాంటివి మమ్మదలి లెక్క. నెల తిరగకముందే వాడు ఎవడో మూతి మీద గుద్దితే ఏడ్చుకుంటే ఇంటికి వస్తుంది. యాభై వేలు బొక్క. బిజినెస్ చేస్తా బిజినెస్ చేస్తా అంటివి, ఇంటర్నెట్ సెంటర్ పెట్టిస్తున్నారు. ఆడేవాడు పోలీసు వాళ్ళ పిల్లల్ని తీసుకొప్పి సెంటర్లో దిక్కుమాలిన పనులన్నీ చేస్తే నా ఇజ్జతంతా పోయింది గల్లీలో. మీదికెళ్ళి మూడు లక్షల బొక్క. ఇప్పుడేమో యో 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 అనుకుంటా మ్యూజిక్ అంటున్నావు. నీకేమన్నా వచ్చారా?
ఏమైంది?
అనే ఏం చేస్తాడు ఆడి పైసలన్నీ మొలతాడు కట్టుకుని బొందలగడ్డ పట్టుకుపోతావు? నాకు అర్థం కాదు.
మరి ముట్టుకోకరా నా పైసలు, నీ పైసలతో చేసుకో ఇవన్నీ.
లేవో ఒక్క రూపాయి లేదు నా దగ్గర, చెప్తున్నా నేను నీకు ఇవాళ.
ఊరుకోరా.
కన్నావు కదా నన్ను పోషించు, లేకపోతే తీసుకుపోయి రోడ్డు మీద వదిలేసి చెప్తున్నా. రోజు రోజు గోడ మీద నుంచి మధ్యలో కిరికిరి పెట్టకు నాకు చెప్తున్నా. డెలికేట్ మైండ్ నాది అసలే.
టిల్లు, డాడీతో అట్లనా మాట్లాడేది?
అట్లా కాదు మమ్మీ, నా దోస్తుల ముంగడు నాతో అట్లా మాట్లాడితే నాకు ఎంత బాధ అనిపించాలి చెప్పు.
అది
అరే నాకున్న ఫాలోయింగ్కి బబ్లన్న నన్ను యూత్ లీడర్ కింద కంటెస్ట్ చేయమంటుండు, కానీ అన్ని పక్కన పెట్టేసి మ్యూజిక్ మీద కాన్సన్ట్రేట్ చేస్తున్న డెడికేషన్ అట్టు ఉంటుంది మమ్మీ నాతో. అరే తౌఫిక్, ఎందుకురా అప్పించిన వాళ్ళే కనీసాలు ఫోన్ చేస్తున్నావు నాకు?
శారీ ఫంక్షన్ ఉంది, ఏం పాటలు కొట్టమంటావన్నా?
లేడీస్ ఫంక్షన్ ఉంటే ఏం పాటలు కొడతారా? యూట్యూబ్ పోవాలా, ముప్పై విక్టరీ వెంకటేష్ సాంగ్స్ అని కొట్టాలా, వస్తాయి కొడతారు, సపోర్ట్గా కూర్చుంటారు, తింటారు, వెళ్ళిపోతారు. పెట్టేయ్.
రే టిల్లు, రే టిఫిన్ చేసిపోరా.
ఇలాంటి వారితో కష్టమే సార్, పెళ్లి చేసి పంపించేయండి.
ఈ దేడి దిమాగ్గానికే ఓడిస్తాడా ఈ పిల్లను?
అవు కదా, పోనీ ఎవరైనా ప్రేమించి పెళ్లి చేసుకోమనండి, అప్పుడు తెలిసి ప్రేమిస్తుంది కాబట్టి తప్ప అమ్మాయి అవుద్దిగా.
ఆ ముచ్చట కూడా అయిపోయింది ఆయన. ఆయన
అవునా?
తగలక తగలక ఎవరో ఒక తెల్ల పిల్ల తగిలితే వీడు ఒళ్ళంతా మర్చిపోయి పోలోమని ప్రేమించేసిండు. కలిసినాక పదే పది నిమిషాలకు అది వచ్చి వీని ఒళ్ళో కూర్చున్నదంటే గప్పుడన్నా వీనికి ముచ్చట అర్థం కావాలి కదా.
Hi everyone. So tonight I thought of singing a song that none of you heard before. It's a song that's been composed by a very good friend of mine. I really hope you guys like it. So this is how it goes.
Tillu, great singing by the way, great.
Thank you.
I'm D J by the way. D J,
Nice. I'm Radhika.
nice name.
Thank you.
You want to go to my table? There is whisky and uh, starters chilli chicken. Please you come. ఇప్పుడు ఈ మూవీస్లో చూపెడతాడు చూడు, ఒకడు ఒక పిల్లని లవ్ చేసినాక పిల్లని వదిలేస్తే ఆడు పిచ్చోడు అయిపోయి రోడ్డు మీద కచ్చా కొట్టుకుంటూ తిరుగుతుంటాడు చూడు. మనసు విరగ్గొట్టే మషీన్వి రాధికా నువ్వు. ఇప్పుడు క్లబ్బులో వాడు లేడు, మన ఇద్దరమే ఉన్నాము.
Mm-hmm.
మెల్లగా అట్లా కప్లింగ్ మీద దడదడని చెప్పి నేను ముద్దు పెట్టడానికి ట్రై చేస్తే
లాగి కొట్టి నేను నీకు అలాంటి అమ్మాయిలా కనిపిస్తున్నానా అని అడుగుతా.
అదే నా డౌట్ నెంబర్ వన్.
Doubt number two.
హే, ఎందుకు వచ్చింది పంచాయతీ, మన మర్యాదలు మనం ఉందామని సైలెంట్గా కూర్చుంటే.
అర్రే వీడో పెద్ద వేస్ట్ గాడు, తుస్సు అనుకుంటా.
ఇదే నా doubt number two.
So
So on behalf of all మొగోళ్ళు నేను ఒకటి అడుగుతున్నా, ఒక మొగోడు అనేటోడు ఏం చేయాల?
వేరే వాళ్ళు ఏమనుకుంటారో అని ఆలోచించకుండా నీకేమనిపిస్తే అది చేయి.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఏంది మొత్తం ఎన్ని పుట్టుమచ్చలు ఉన్నాయింది నీకు?
సిక్స్టీన్.
స్వీట్ సిక్స్టీనా? ఏడేడున్నాయి?
తెలుస్తుందిలే, తొందరెందుకు? ఏం తిన్నావు డిన్నర్లో? డిన్నర్లో
చూడు చూడు, ఇంకా పంపిస్తాను. ఎవడి జోకర్ గాడు? Did you guys have fun?
Did you have fun? నాకేం తెలీదనుకున్నావు రోహిత్? ఎయిట్ మంత్స్ నుంచి వెయిట్ చేస్తున్నా నువ్వు వచ్చి నాకు చెప్తావని. రాధిక, నువ్వంటే నాకు ఇంట్రెస్ట్ పోయింది. That is why I'm that Purnimani. I'm done with you Rohit. నాకు నా లైఫ్ టిల్లుతో స్పెండ్ చేయాలి. I love him. Bye.